గజపతి జిల్లా పర్లాకిమిడి టౌన్ హాల్లో ఈరోజు గజపతి ప్రెస్ క్లబ్ ప్రథమ వార్షికోత్సవం జరిగింది. సీనియర్ జర్నలిస్ట్ శ్రీ ద్విజేదినాథ్ పెద్ది అధ్యక్షతన ముఖ్య అతిథిగా బెరహంపూర్ ఎంపీ శ్రీ చంద్రశేఖర సాహు, గౌరవ అతిథిగా పర్లాకిమిడి ఎమ్మెల్యే కోడూరు నారాయణరావు గారు, Centurion University school vice president professor DN Rao, police SDPO Shri Madhav Naik, Mohana MLA Dasarathi Gamang, municipal council chairperson Shrimati Nirmala Setti, అదనపు జిల్లా కలెక్టర్ శ్రీ వీరేంద్రదాస్ ప్రధాన వేదికపై వచ్చి నేటి వార్షిక కార్యక్రమం మరియు పాత్రికేయుల పాత్ర గురించి తమ స్వంత ప్రసంగం చేశారు. ఈ నేపథ్యంలో కార్యక్రమానికి ముందుగా ఆయన తొలుత గజపతి ప్రెస్ క్లబ్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి శక్తితా పట్నాయక్ ఈ యుగంలో భారత ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభం పాత్ర సోషల్ మీడియా పోషిస్తుందనే అంశంపై ప్రసంగించారు. చివరిగా వివిధ సాంస్కృతిక సంస్థలచే నృత్య ప్రదర్శనలు జరిగాయి.